పప్పు శనగ సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు ఎస్ మహమ్మద్ ఖాద్రి, ఏడీఏ ఎమ్మిగనూరు, శ్రీమతి హేమలత, మండల వ్యవసాయ అధికారిణి, gonegandla. Yemmiganur డివిజన్లో రబీ సీజన్లో సాగు చేసే పంటల్లో పప్పు శనగ ముఖ్యమైన పంట. రకాలు ప్రస్తుతం జేజీ 11 రకం సాగులో ఉంది. ఇవే కాకుండా నూతన వంగడాలు అయిన NBEG 452, NBEG 776, NBEG 857 కూడా సాగు చేయవచ్చు. విత్తే సమయము: పప్పు శనగ అక్టోబర్ 15 నుండి నవంబర్ 15 వరకు సాగు చేయవచ్చు. విత్తు విధానము: గింజలు భూమిలో 5-8 సెంటీమీటర్ల లోతున పడేటట్లు విత్తుకోవాలి. వరుసల మధ్య 30 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 10 సెంటీమీటర్లు ఉండేటట్లు ఒక చదరపు మీటరుకు 33 మొక్కలు ఉండేటట్లు చూసుకోవాలి. విత్తన మోతాదు: ఎకరానికి 30 నుండి 35 కిలోల విత్తనం విత్తుకోవాలి. విత్తన శుద్ధి: కిలో విత్తనానికి వైటావాక్స్ 1.5 గ్రాములు లేదా రాక్సిల్ 1 గ్రాము కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత టైకోడర్మా విరిడి 8 నుంచి 10 గ్రాములు కిలో విత్తనానికి కలుపుకొని విత్తన శుద్ధి చేసుకొని విత్తుకోవాలి. ఎరువులు: ఎకరానికి 18 కిలోల యూరియా, 165 కిలోల సూపర్ ఫాస్ఫేట్ ఎరువులు లేదా 50 కిలోల డిఏపి ఎరువులు వేసుకోవాలి. ఎకరానికి 8 నుంచి 10 కిలోల గంధకం గుళికలు వేసుకోవాలి. కలుపు యాజమాన్యం: విత్తన 24 గంటల లోపు ఎకరానికి 1.2 లీటర్ల పెండి మిథాలియన్ కలుపు మందును పిచికారీ చేసుకుంటే కలుపును సమర్థవంతంగా అరికట్టొచ్చు. 30 రోజుల వరకు పంటలో కలుపు లేకుండా అంతర కృషి చేయాలి లేదా అవసరమైతే కూలీలతో కలుపు తీయించాలి.